నిన్నే కర్నూలులో కూడా ఎర్రగూడూరు చెందిన భూలక్ష్మి, 30 సంవత్సరాల వయసు, ఆమె తన ముత్తాతల నుంచి వచ్చినటువంటి, తాతల నుంచి వచ్చినటువంటి భూమిని ప్రభుత్వం దౌర్జన్యంగా లాక్కుంటా ఉంటే 30 సంవత్సరాలకు చెందిన భూలక్ష్మి కర్నూలు జిల్లా పాములపాడు మండలం ఎర్రగూడూరుకు చెందిన భూలక్ష్మి 30 సంవత్సరాల వయసు ఆ మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఇక్కడే క్లిప్పింగ్ కూడా, పేపర్ క్లిప్పింగ్ కూడా చూపిస్తూ ఉన్నాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సవాల్ చేస్తా ఉన్నాం. నువ్వు చెప్పిందేంటి, ఇవాళ నువ్వు చేసేదేంటి? మా ప్రభుత్వ హయాంలో ఆ రోజు 14 లక్షల ఇళ్ళు కట్టి 8.5 లక్షల ఇళ్ళు పూర్తి చేసి పేదవాళ్ళకి ఇచ్చాం.